మినిట్ నాన్న, 1 మినిట్ నాన్న, అయిపోయింది. ఏడోకు. 1 మినిట్, 1 మినిట్ అమ్మా. అయిపోయింది, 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 అయిపోయింది. ఏడోకు నాన్న, మమ్మీ బాగా చేసి వెంటనే వచ్చేస్తుంది నాన్న, ప్లీజ్ ఏడవద్దు, ఏడవద్దు నాన్న, ప్లీజ్ నాన్న. లేదు నాన్న, ఏడోకు, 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 ఏడోకు. ఇటు చూడు, ఇటు చూడు, అమ్మకు ఆకలేస్తుంది నాన్న. నువ్వు 1 మినిట్ ఇక్కడ కూర్చో, నేను వెంటనే తినేసి వస్తాను, సరేనా? కూర్చో, కూర్చో. లేదు, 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 లేదు. అవునవునవును. ఒరే ప్లీజ్ రా, మమ్మీకి ఆకలిస్తుంది నాన్న. నువ్వు ఒక 2 మినిట్స్ కూర్చోరా, తినేసి వస్తాను. నువ్వు ఇక్కడ కూర్చో ప్లీజ్ అమ్మా, నేను వెంటనే వచ్చేస్తాను, కూర్చో. అరే ప్లీజ్ రా, కొంతసేపు ఊరుకో నాన్న. లేదు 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 లేదు, ఏడోకు, ఏడోకు, ఏడోకు.
సంగీత, సంగీత, అయ్యో ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు? అసలు ఎలా ఉండేదానివి, ఎలా అయిపోయావు ఏంటి?
నేను ఒక్కదాన్ని వాడిని మేనేజ్ చేసుకోలేకపోతున్నాను అక్క. సరిగ్గా నిద్రపోక చాలా మంత్స్ అయిందక్క. కనీసం తిందామంటే 2 మినిట్స్ టైం కూడా ఉండట్లేదు అక్క నాకు. అసలు ఒక్కదాంతో నా వల్ల అవ్వట్లేదు అక్క.
అదేంటి సంగీత, అత్తయ్య మావయ్య ఉన్నారు కదా.
అయ్యో నా చేతులారా నేనే వాళ్ళని దూరం చేసుకున్నానక్క. నేను ఒక్కదాన్ని ఉంటే ప్రశాంతంగా ఉంటాను, నాకు ప్రైవసీ ఉంటుంది అని వాళ్ళని ఇంట్లో నుంచి నేనే పంపించేశానక్క. అప్పటికి వాళ్ళు నన్ను వదిలి ఉండలేక మేము వస్తాం సంగీత అని ఫోన్ చేసిన నేనే వాళ్ళని వద్దన్నానక్క. వాళ్ళ విలువ ఇప్పుడు నాకు తెలిసొచ్చిందక్క. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎంత బాగుంటుందో ఇప్పుడు అర్థమవుతుందక్క. నాకు ఇప్పుడు అత్తయ్య మామయ్య వాల్యూ ఏంటో తెలిసొచ్చిందక్క. సరిగ్గా నిద్రపోయి 1 ఇయర్ అవుతుందక్క. ఒక 10 మినిట్స్ వెళ్ళి తినొద్దామంటే కూడా టైం ఇవ్వట్లేదక్క. స్నానం చేయడానికి కూడా టైం లేదక్క. 2 డేస్కి ఒకసారి స్నానం చేస్తున్నా.
పెద్దవాళ్ళు ఉంటేనే మంచి చెడులు తెలుస్తాయి. ఈ రోజుల్లో ప్రైవసీ పేరిట, ఖర్చుల పేరిట పెద్దవాళ్ళను దూరం చేస్తున్నారు. ఒక రియల్ స్టోరీ ఆధారంగా ఈ కథ చిత్రీకరించబడింది.